అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆరోగ్యశ్రీలో కొత్త మార్పులు, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ప్రభుత్వం ఆరోగ్యశ్రీలో ఏ మార్పులు చేసింది ఏంటనే విషయాలు అయితే మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఆరోగ్యశ్రీ అమల్లో మార్పుల దిశగా కసరత్తు జరుగుతుంది. హైబ్రిడ్ విధానంలో ఆరోగ్య సేవలు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం బీమా సౌకర్యం అందుబాటులోకి తెచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ఇక సీఎం చంద్రబాబు సూత్రప్రాయంగా వీటికి ఆమోదం తెలిపారు. మరింత లోతుగా అధ్యయనం చేసిన తర్వాత అధికారికంగా ఆమోద ముద్ర లభించనుంది. 2.50 లక్షల వరకు బీమా కంపెనీలు, ఆ పైన భారం ఎన్టీఆర్ ట్రస్ట్ భరించనుంది. ఇక ప్రస్తుతం అమలవుతున్న ఆరోగ్యశ్రీ స్థానంలో హైబ్రిడ్ ఆరోగ్య సేవలు అందించేలా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే బీమా కంపెనీలతో ఆరోగ్య శాఖ అధికారులు చర్చలు జరిగాయి. రాష్ట్రంలో హైబ్రిడ్ విధానంలో ఆరోగ్య సేవలు అందిస్తే బాగుంటుందని ముఖ్యమంత్రికి వివరించారు. సీఎం సైతం సూత్రప్రాయంగా ఆమోదం తెలిపారు. రాష్ట్రంలో 1.43 కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. వీరంతా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా వైద్యం పొందుతున్నారు. ఇక వీరు కాకుండా ఉద్యోగులు, పెన్షనర్లు, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న ప్రజలు కూడా కలిపి 8.13 లక్షల మంది ఉన్నారు. ఇక 1.60 కోట్ల కుటుంబాలకు 25 లక్షల బీమాను ఖచ్చితంగా అమలు చేయాలంటే ఆర్థికంగా చాలా భారం పడుతుంది. ఇక ఆరోగ్య శాఖ తాజా ప్రతిపాదనల మేరకు 1.60 అంటే 1 కోటి 60 లక్షల మంది కుటుంబాలకు 2.50 లక్షల ఖర్చు వరకు ప్రభుత్వమే బీమా కంపెనీలకు ప్రీమియం చెల్లిస్తుంది. ఖర్చు 2.50 లక్షలు దాటితే 25 లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా వైద్యం అందిస్తుంది. అంటే ప్రజల సౌకర్యార్థం ప్రభుత్వం ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ కార్డు ఇస్తుంది. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కార్డును కూడా వారు కలిగి ఉంటారు. దీనివల్ల ప్రజలందరికీ కూడా 25 లక్షల ఆరోగ్య బీమా ఉండటంతో పాటు ప్రభుత్వంపై ఆర్థికంగా భారం కూడా తగ్గుతుంది. ఆరోగ్య బీమా నిమిత్తం సర్కారు ఏడాదికి 2,500 కోట్లు ఖర్చు పెడితే సరిపోతుంది. ప్రస్తుతం ట్రస్ట్ ద్వారా ఇంతే మొత్తాన్ని నెట్వర్క్ ఆసుపత్రులకు కూడా ఖర్చు చేస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఈహెచ్ఎస్ పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం వల్ల చాలామంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి నెల ప్రభుత్వ ప్రీమియం చెల్లిస్తున్న వారి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వైద్యం కూడా చేయించుకుంటున్నారు. ఇక ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న 5.14 లక్షల మంది ఉద్యోగులు, 2.99 లక్షల మంది పెన్షనర్లు ఆరోగ్య బీమా పరిధిలోకి వస్తారు. ప్రభుత్వం వీరికి కూడా బీమా కార్డులు అందిస్తుంది. వైద్యం సమయంలో వీరికి ప్రాధాన్యత ఉండేలా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాయి. ఇక ఏపీఎల్ కుటుంబాల వరకు ప్రభుత్వం చెల్లించే ప్రీమియంను కొంత పెంచాలని నిర్ణయించింది. ఇక వారు కూడా నేరుగా కొంత మొత్తాన్ని బీమా సంస్థలకు చెల్లించే విధంగా ఆలోచన అయితే చేస్తున్నారు.